తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య రత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ మార్చి నెలలో ధనుసు రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది?
ధనుస్సు రాశిలో ఉన్నటువంటి మూలా నక్షత్రం పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ప్రథమార్థం ఏ విధంగా ఉండబోతోందనే విషయాన్ని పరిశీలించే ముందు ఈ ధనస్సు రాశి వారికి ముఖ్యంగా కొంచెం అంటే ఇదివరకటి కన్నా కూడా శుభకార్యాలు చేస్తారు, ఆనందంగా ఉంటారు, మంచి ఆలోచనలతో ఉంటారు, మంచి ఉత్సాహంగా చాలా సంతోషంగా మాఘమాసంలో చేసిన శుభకార్యాలన్నీ కూడా చాలా సంతోషంగా చేయగలిగాము అబ్బా అనుకుంటూ ఒక ఫ్లోలో ఉంటారు వీళ్ళు. అలాంటి పరిస్థితుల్లో కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే కనుక అవసరానికి సరిపడా ధనం కూడా సర్దుబాటు అయిపోతుంది. కానీ తర్వాత మళ్ళీ మనం ఇవ్వాలి కదా, ఆ విషయంలో కొంచెం ఆలోచనలు ఉంటాయి. ఆరోగ్యకరంగా కూడా ఉంటారు వీళ్ళు. ఎందువల్ల అంటే ఆరోగ్యం భాస్కరాది చేతు, ఆరోగ్యకారకుడైనటువంటి రవి కూడా మనకి ఏంటంటే కనుక ధరల్లో ఉన్నాడు, మూడో ఇంట్లో ఉన్నాడు కాబట్టి అనారోగ్య పరిస్థితులు కూడా వీళ్ళకి లేవు, చక్కగా ఉంటారు, మంచి మార్పులు ఉంటాయి. తర్వాత వాక్కు దోషాలు కూడా ఉండవు. కారణం మంచి మాటలే మాట్లాడతారు, జాగ్రత్తగా ఉంటారు. పరుషంగా మాట్లాడటం వలన మాత్రం వీళ్ళకి ప్రాబ్లం. మంచిగా మాట్లాడినంతసేపు అందరూ కూడా మంచివాళ్లే, కోపంగా మాట్లాడు అక్కడికి పరిస్థితులన్నీ కూడా తారుమారైపోతాయి. అందువలన కాస్త జాగ్రత్త. వాగ్దేవతా స్వరూపమైనటువంటి ఆ సరస్వతి మాత ఈ మూలా నక్షత్రంలో పుట్టింది కాబట్టి సరస్వతి ఆరాధన చేసుకుంటూ ప్రతిరోజు ప్రతినిత్యం మీ వాక్కుకి మీ కంట్రోల్ ఆవిడే, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక క్రయ విక్రయాలు ఏదైనా అమ్మాలన్నా కొనాలన్నా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా ఏమైనా సరే మంచి లాభాలు గడిస్తారు, బ్రహ్మాండంగా ఉంది, ఉత్సాహంగా మీరు ముందుకు దూసుకెళ్ళిపోండి, ఏం పర్వాలేదు. షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా అన్ని విధాలుగా కూడా అద్భుతమైనటువంటి ఇది ఉంది. కానీ ఏదైనా సరే సొంత నిర్ణయమే తీసుకోండి, మీ పక్క వాళ్ళ నిర్ణయాలు మాత్రం మీరు అడాప్ట్ చేసుకోకండి, ఆ విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే కనుక విద్యార్థులు మాత్రం అండి కాలాన్ని దుర్వినియోగం చేస్తూ ఉంటారు, ఆ విషయం తల్లిదండ్రులకు తెలియదు. అందుకని కాలాయ నమః, కాలాతీతాయ నమః, కాలస్వరూపాయ నమః అని ఆ కాలకాలుడైనటువంటి మా పరమేశ్వరుని అంటాం కాబట్టి మనము విద్యార్థుల మీద మీరు తప్పనిసరిగా దృష్టి పెట్టండి. దృష్టిలో మీరు పెట్టే దృష్టి ఎలా ఉండాలంటే వాళ్ళు చదివినది మీకు అప్పచెప్పడం కానీ, చదువు ఏం చదువుతున్నారు, ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఇవన్నీ కూడా జాగ్రత్తగా మీరు వాచ్ చేయండి. వాచ్మెన్ డ్యూటీ చేయాల్సిందే తప్పదు, తప్పనిసరిగా సక్సెస్ అవుతారు.
అమ్మ, ఇప్పుడు ఆర్థికంగా కానీ వ్యాపారస్తులకి రాశి వారికి మార్చిలో ఏ విధంగా ఉంటుందమ్మా?
చేపట్టిన పనులన్నీ కూడా వ్యాపారస్తులారా మీరు చేపట్టిన పనులు, చేపట్టిన వ్యాపారాలు కూడా అభివృద్ధిలో పదంగానే దూసుకెళ్ళిపోతాయి. ఆలస్యంగా అయినా సరే లాభాలు వస్తాయి. అర్థమైందా? టెన్షన్ తీసుకోకండి. ఆలస్యంగా అయినా సరే లాభాల బాటలోనే ఉన్నారు. నో టెన్షన్, అన్ని విధాల వర్రీస్ లేవు. చక్కగా సంతోషంగా ఉండండి. లాభాల బాటలోనే ఉన్నారు. ఆర్థిక పరిస్థితులకి ఏం పర్వాలేదు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఏంటంటే కనుక ఆ కుటుంబ వ్యక్తుల యొక్క సహాయ సహకారాల వలన కుటుంబంలో మీ భార్య కానీ భర్త కానీ ఎవరైనప్పటికీ కూడా మీ యొక్క ఇంట్లో వాళ్ళు కానీ మంచి సహకారం అందిస్తారు. మీ ఇంట్లో ఏకవాక్య పరిపాలన జరుగుతుంది. అంటే ఏంటి, మీరు చెప్పింది వాళ్ళందరూ వింటారు. అందువలన మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు మిన్నగా కనిపిస్తున్నాయి. భార్యాభర్తలు ఇద్దరు కూడా పరస్పరం చాలా ప్రేమగా ఉంటారు. ఏ విధమైన వాగ్వివాదాలకి తూచు లోటు లేదు, చోటు లేదు అని చెప్పుకోవచ్చు. తర్వాత ఏంటంటే ప్రతి నిమిషము కూడా మనకి రాశ్యాధిపతి పంచమంలో ఉండడం వల్ల కూడా అన్ని విధాలా కూడా మీకు కలిసొచ్చే కాలమే, కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుడతాడని శాస్త్రం ఉంది. అలాగా మీకు ఈ మాసంలో చిన్న చిన్న ఇబ్బందులు తప్ప పెద్దగా ఇబ్బందులు ఏం లేవు. అన్ని విధాల ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ముందుకు సాగుతారనే చెప్పొచ్చు.
అమ్మ, ఇప్పుడు వివాహానికి సంబంధించి కానీ భార్యాభర్తల మధ్య అసలు సంబంధం అనేది ఏ విధంగా ఉంటుంది?
భార్యాభర్త సంబంధాలు బాగానే ఉన్నాయమ్మా, సక్సెస్ఫుల్గానే ఉన్నాయి. వివాహానికి సంబంధించినటువంటి విషయాల్లో పెళ్లి సంబంధాల విషయంలో కానీ, పెళ్ళి ఏదైనా కుదరడం కుదరకపోవడం విషయంలో కానీ ఎక్కువ గురువు యొక్క అనుగ్రహం ఎక్కువ కావాలి కాబట్టి, ఈ రాశ్యాధిపతి గురువు కాబట్టి గురు చరిత్ర పారాయణలు చేసుకోవడం, ఆ తర్వాత గురువుకు సంబంధించినటువంటి మనకి గానుగాపూర్ వెళ్ళి దత్త దర్శనం, అక్కడ ఆయన ఉన్నాడు కదా అంటే శ్రీపాద వల్లభుడు, ఆయన దర్శనం చేసుకోవడం, నరసింహ సరస్వతి ఆయన దర్శనం చేసుకోవడం, లేకపోతే కనుక మనకి దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్కి వెళ్ళి అక్కడ దత్తాత్రేయుడికి సాయిబాబాని దర్శనం చేసుకుని దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా అని ఆ దత్త దిగంబరుడైనటువంటి ఆ దత్తాత్రేయ స్తోత్రం, పాదుకా స్తోత్రం ఈ రెండు నిత్యము చదువుకోవడం వల్ల వీళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా గురువు అనుగ్రహంతో, లేదా ఓం శ్రీ సాయిరాం గురుదేవ దత్తాత్రేయాయ నమః అని రాయడం కానీ చేస్తే అన్ని విధాల అద్భుతాలు జరుగుతాయమ్మ వీళ్ళకి.
అమ్మ, ఇప్పుడు ఈ రాశి వారికి మానసిక పరిస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది?
కొంచెం టెన్షన్స్ ఉంటాయి. అంటే ఏంటంటే ధనం టకటకా చేతిలోకి వచ్చేసింది అనుకోండి, వీళ్ళంత హైఫై ప్రపంచంలో ఉండరు. రాలేదనుకోండి కాస్తంత టెన్షన్, కాస్త అంటే గట్టిగానే తీసుకుంటూ ఉంటాం. మానసికమైనటువంటి ఆందోళనలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల చంద్రాత్తు చూసినట్లయితే కనుక వీళ్ళకి తప్పనిసరిగా నెల వచ్చే పౌర్ణమి రోజు పౌర్ణమి చేయటం, చాలా చాలా బాగా కలిసి వస్తుందమ్మా. పౌర్ణమి రోజున ఎవరికైనా పేదవాళ్ళకి వస్త్రదానం, అన్నదానం చేయటం, పౌర్ణమి రోజున క్షీరాన్నం వండి చంద్రుడికి నివేదన చేయడం, ఆవు పాలు తీసుకొని బాగా మరక్కాచి ఇంతపాటికి బెల్లం ముక్క కానీ బెల్లం ముక్క కానీ వేసి 45 నిమిషాలు చంద్రుడి సన్నిధిలో ఉంచి పౌర్ణమి పూట అది తీర్థం కింద తీసుకుంటే ఆ ఇంట్లో మానసికమైనటువంటి ఏ విధమైనటువంటి తేడాలు ఉండకుండా ఆనందంగా ఉంటారు.
అంటే ఇదే పరిహారంగా చేసుకోవాలమ్మా మీరు.
చేసుకోవచ్చు. పౌర్ణమి రోజున అన్నదానం కూడా చేయొచ్చు.
చాలా చక్కగా తెలియజేస్తారమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.